Hello guys, welcome back to our channel. Today ఒక మంచి genuine work from home opportunity గురించి తెలుసుకుందాము. ఇది Apna Company నుంచి వచ్చింది. ఇది ఒక permanent work from home job. అంటే మీరు ఎక్కడున్నా మీ ఇంటి నుంచే వర్క్ చేసుకోవచ్చు అనమాట. మరి ఇప్పుడు Apna Company గురించి కొంచెం తెలుసుకుందాము. అప్నా బేసికల్లీ ఒక జాబ్ ప్లాట్ఫామ్ కదా, లైక్ లింక్డ్ఇన్, naukri.com ఇలా వర్క్ చేస్తూ ఉంటుందన్నమాట. ఇక్కడ ఆల్మోస్ట్ 2 కోట్లకు పైగా జాబ్ సీకర్స్ ఉన్నారు మరియు 3.5 కోట్లకు పైగా ఇంటర్వ్యూలు కనెక్ట్ చేయబడుతున్నాయి. ఇప్పుడు మనకి వీళ్ళు పోస్ట్ చేసిన జాబ్ ఏంటి అంటే డేటా ఎంట్రీ ఆపరేటర్ పోస్ట్. ఇది ఒక full time work from home job role guys. Salary details చూసుకుంటే ఆన్ అన్ యావరేజ్ మంత్లీ 25,000 వస్తుంది. సో 25,000 పర్ మంత్ అయితే శాలరీ ఉంటుందన్నమాట. బెనిఫిట్స్ విషయాలు చూస్తే కంపెనీ మీకు రెగ్యులర్ శాలరీతో పాటు స్టాక్ ప్లాన్ కూడా ఇస్తుంది. వెల్నెస్ ప్రోగ్రామ్స్ అంటే health insurance and medical support కూడా ఇస్తుంది. మీరు ఎక్కడి నుంచైనా వర్క్ చేసుకోవచ్చు. ఈవెన్ హిమాలయస్లో ఉన్న ఇంటర్నెట్ కనెక్షన్ ఉంటే కనుక మీరు అక్కడి నుంచి అయినా చక్కగా వర్క్ చేసుకోవచ్చు అనమాట. So performance bonus, promotions, increments ఇవన్నీ కంపెనీ నుంచి ఉంటాయన్నమాట. సో ఇప్పుడు ఈ జాబ్ రోల్ గురించి చూస్తే ఇది బేసికల్లీ డేటా ఎంట్రీ జాబ్ అన్నమాట. సో మీకు ఒక కంపెనీ డీటెయిల్స్ లిస్ట్ ఇస్తారనమాట. సో ఆ ప్రతి కంపెనీకి సంబంధించి మీరు ఎవరైతే రిక్రూటర్స్ ఉంటారో వాళ్ళ name, designation, LinkedIn profile, email and mobile number ఇవన్నీ గూగుల్ నుంచి గ్యాదర్ చేసి గూగుల్ షీట్స్ లేదా ఎక్సెల్లో మీరు ఎంటర్ చేయాల్సి ఉంటుందన్నమాట మాన్యువల్గా. సో వీళ్ళు ఏం చెప్తున్నారంటే పర్ డే 250 ఎంట్రీస్ అయితే మినిమం కంప్లీట్ చేయాలి అని అంటున్నారు. ఇది డైలీ 9 అవర్స్ వర్క్ ఉంటుంది గైస్. ఇది ఫుల్ టైం వర్క్ అనమాట. సో మన 9 to 6 job అంటాం కదా, సో 9 అవర్స్ ఉంటుంది. Complete work from home full time job opportunity. So company head office వచ్చేసి మనకి బెంగళూరులో ఉంటుంది, కర్ణాటకలో. కానీ మీరు ఎక్కడి నుంచి అయినా వర్క్ చేయొచ్చు. సో ఇది completely work from home based model అనమాట. ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్ చూసుకుంటే కేవలం 10th pass సరిపోతుంది అనమాట. సో మీరు 10th class అయినా, ఎనీ డిగ్రీ అయినా, ఇంటర్మీడియట్ అయినా, బీఎస్సీ, బీకామ్, డిప్లొమా. సో అంటే కామెంట్స్లో అడుగుతున్నారు కదా లైక్ ఎలిజిబిలిటీ గురించి అప్లై చేయొచ్చా అని మన subscribers. So different different education qualifications ఉన్నా మీరు మినిమం 10th complete చేసిన వాళ్ళైతే మీరు ఈ జాబ్కి అప్లై చేసుకోవచ్చు. సో ఎలాంటి స్కిల్స్ అవసరం అవుతాయి ఈ జాబ్లో అంటే గూగుల్ షీట్స్, ఎంఎస్ ఎక్సెల్ మీద మీకు బేసిక్ నాలెడ్జ్ ఉండాలి. అంటే మినిమం ఎక్సెల్ ఆపరేషన్స్ తెలిసి ఉండాలన్నమాట. లైక్ డూప్లికేట్స్ని రిమూవ్ చేయడం, condition formatting, pivot table, formula వంటివి మీరు తెలుసుకొని ఉంటే మరింత మంచిదన్నమాట. సో స్పెల్లింగ్, గ్రామర్, పంక్చుయేషన్స్ పట్ల అటెన్షన్ ఉండాలి అని చెప్తున్నారు. సో మీకు ఫాస్ట్ స్పీడ్ టైపింగ్ అనేది ఉండాలన్నమాట. సో అక్యురసీతో మీరు పని చేయగలగాలి. సో మీరు ఫ్రెషర్స్ అయినా, ఎక్స్పీరియన్స్ ఉన్న వాళ్ళైనా ఎవరైనా అప్లై చేయొచ్చు. సో టైపింగ్ టెస్ట్ పాస్ కావడం అనేది ఇక్కడ ఇంపార్టెంట్ థింగ్ అవుతుంది అనమాట. Remaining Excel like pivot tables గురించి కానీ, ఫార్ములాస్ గురించి కానీ, సార్ట్ చేయడం ఇవన్నీ మీరు యూట్యూబ్లో ఒక 2-3 అవర్స్ వీడియోస్ చూసినా కూడా ఆ నాలెడ్జ్ అనేది మీరు గెయిన్ చేయొచ్చు అనమాట. సో మీరు ఇతర డేటా ఎంట్రీ ఆపరేటర్లతో కలిసి వర్క్ చేస్తారనమాట, టీంతో కోఆర్డినేట్ అయ్యి వాళ్ళ ఎంట్రీలను కూడా మీరు వెరిఫై చేయాల్సి ఉంటుందన్నమాట. గూగుల్ షీట్స్ అంటే లైవ్లో ఉంటాయన్నమాట. మల్టిపుల్ వర్కర్స్ ఒకటే షీట్ మీద వర్క్ చేస్తూ ఉంటారు. సో మిగిలిన వాళ్ళతో కంపేర్ చేసుకొని లైక్ ఎన్ని ఎంట్రీస్ చేస్తున్నారు, మనం ఎంత చేయాలి అన్న అవగాహన కూడా మీకు ఉండొచ్చు. సో డేటా కరెక్ట్గా ఉందో లేదో చూసుకోవడం కూడా కీ థింగ్ అవుతుందన్నమాట. అందించిన సమాచారం కాన్ఫిడెన్షియల్గా ఉంచాలి. సో అంటే ఇప్పుడు మీకు ఇక్కడ వీళ్ళ నేమ్స్, మెయిల్ ఐడీస్ అనేవి అదర్ కంపెనీ అఫీషియల్స్ కదా, అవి బయటకి పంపించకుండా మీరు సెక్యూర్గా కాన్ఫిడెన్షియాలిటీ మెయింటైన్ చేయాలన్నమాట. అండ్ ఇక్కడ డెడ్ లైన్స్ ఉంటాయి గైస్. మీకు అసైన్ చేసిన పనిని నిర్ణయించిన టైం లైన్లో మాత్రమే మీరు కంప్లీట్ చేసే విధంగా ఉండాలన్నమాట. అంతేకాక మీరు గూగుల్ షీట్స్ లేదా ఎంఎస్ ఎక్సెల్ గురించి కొత్త అయితే యూట్యూబ్లో ఒక 2-3 అవర్స్ బేసిక్స్ నేర్చుకోండి. అందువల్ల మీరు ఎవరైనా కూడా ఈ జాబ్కి రెడీ అవ్వచ్చు అనమాట. ఇంపార్టెంట్ థింగ్స్ ఏంటి అని అంటే ఈ జాబ్ రిలేటెడ్గా ఇది కంప్లీట్గా work from home job guys, permanent job. Salary చూసుకుంటే మంచి శాలరీ ఉంది, 25,000 per month. So data entry ఆపరేటర్కి మనకి బేసిక్ శాలరీ 25,000 ఉంది. అండ్ పర్ఫార్మెన్స్ బేస్డ్ ఇన్సెంటివ్స్ అడిషనల్గా ఉంటాయి. అంటే that's good కదా. ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్ చూసుకున్నా కూడా 10th pass eligible అనమాట. సో టైపింగ్ టెస్ట్ అనేది ఇక్కడ మెయిన్గా మీరు కీ థింగ్ అవుతుంది, దాన్ని గెట్ ఇన్ చేయాల్సి ఉంటుంది అనమాట. సో 30 వర్డ్స్ పర్ మినిట్ అయితే మీరు టైప్ చేయగలగాలి. అండ్ ఎక్సెల్, గూగుల్ షీట్స్ మీద బేసిక్ నాలెడ్జ్ అనేది ఉండాలన్నమాట. సో అప్లై చేయడానికి లింక్ ఈ వీడియో డిస్క్రిప్షన్లో ఇస్తాను గైస్. మీరు అది క్లిక్ చేసి వివరాలన్నీ సబ్మిట్ చేయండి. మీ ఫ్రెండ్ సర్కిల్లో జాబ్ కోసం ప్రయత్నిస్తున్న వాళ్ళు ఎవరైనా ఉంటే ఇది వాళ్ళకి సూట్ అవుతుందంటే కనుక వాళ్ళకి షేర్ చేయండి. సో ఇది ఒక జెన్యున్ జాబ్ ఇన్ఫర్మేషన్ వీడియో మాత్రమే. మీరు అప్లై చేసే ముందు డీటెయిల్స్ని స్వయంగా ఒకసారి వెరిఫై చేసుకోవడం మర్చిపోవద్దు guys. And thanks for watching. ఇంకొక మంచి జాబ్ ఇన్ఫర్మేషన్తో నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. బాయ్.